Magic book.
Vikrama Bethala Kathalu part 2. యమునాదేవి ముగ్గురు ప్రేమికులు. శాంతశీలుడు మాట ప్రకారం బేతాళుని చెట్టు మీద నుండి కిందకి దింపి తన భుజాలపైన వేసుకొని వస్తున్న విక్రమార్కుడితో బేతాళుడు ఇలా అంటాడు.
రాజా, మరి నా మొదటి కథ మొదలు పెట్టనా? గుర్తుంది కదా? సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది. సమాధానం చెప్పి మౌనభంగమైతే నేను నా యథాస్థానానికి వెళ్ళిపోతాను. సమాధానం తెలియక మౌనంగా ఉండిపోతే నాకు శాప విముక్తి అవుతుంది.
బేతాళుడు ఎంత మాట్లాడినా సమాధానం చెప్పకుండా ఉండిపోతాడు విక్రమార్కుడు. రాజా, నేనిప్పుడు మీకు చెప్పబోయే కథ యమునాదేవి అనే రాజకుమారి కథ. విరాటపురం రాజ్యాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకి యమునాదేవి అనే ఒక సుందరమైన గుణగణాలు కలిగిన కుమార్తె ఉండేది. అదే రాజ్యంలో అనంతుడు, వరాహుడు, దేవదత్తుడు అనే ముగ్గురు యువకులు ఉండేవారు. వారిలో అనంతుడు మంత్రశాస్త్రాలలో దిట్ట. తన జ్ఞాన సంపదతో చెడిపోయిన దేనినైనా బాగు చేయగలడు. ఇంకొకడు వరాహుడు, నిర్జీవంగా ఉన్న దేనినైనా సజీవంగా మార్చగల తపశక్తి సంపన్నుడు. మరొకరు దేవదత్తుడు, తన ధైర్య సాహసాలతో ఎటువంటి వారినైనా మట్టి కరిపించగలడు. వీరు ముగ్గురు ఒకరికి తెలియకుండా ఒకరు రాజకుమార్తెని ఇష్టపడతారు. తన కూతురితో వివాహం గురించి రాజుగారితో చర్చించడానికి ఒక్కొక్కరిగా వెళ్తారు. మొదటిగా అనంతుడు వెళ్తాడు.
రాజా, నా పేరు అనంతుడు. నేను మంత్రశాస్త్రాల్లో ఆరితేరిన వాడిని. మీ కుమార్తెతో వివాహం గురించి మీతో చర్చించడానికి వచ్చాను. మీ కుమార్తెకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను. దయచేసి మీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేయండి.
అలాగే అనంత, నేను నా కుమార్తెతో మీ గురించి చర్చించి మళ్ళీ మీకు కబురు పంపిస్తాను.
తరువాత దేవదత్తుడు కూడా రాజు దగ్గరికి వెళ్తాడు. అదేవిధంగా దేవదత్తుడు కూడా వచ్చి రాజుగారి కుమార్తె వివాహం గురించి చర్చిస్తాడు. రాజుగారు అనంతుడితో చెప్పినట్టుగా దేవదత్తుడితో కూడా చెప్పి పంపిస్తాడు. ఆ వెంటనే వచ్చిన వరాహుడితో కూడా రాజుగారు అదే సమాధానం చెప్పి పంపిస్తాడు. ముగ్గురు గురించి ఆలోచించి తన కుమార్తె దగ్గరికి వెళ్తాడు రాజుగారు. తన కుమార్తెతో చర్చించి ఒక అభిప్రాయానికి వస్తాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఒక చాటింపు ద్వారా యువరానికి స్వయంవరం ఏర్పాటు చేసి వచ్చిన వారికి కొన్ని పరీక్షలు పెట్టి అన్నిటిలో నెగ్గిన వాడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని ప్రకటిస్తాడు.
అది విని ఆ ముగ్గురు యువకులు తరువాత రోజు స్వయంవరానికి సిద్ధమవుతారు. కానీ ఆ రాత్రి జరిగే విషాద ఘటన గురించి ఎవరికీ తెలీదు. చాలా కాలం క్రితం ఒక రాక్షసుడు అడవిలో శాపానికి గురై ఒక బండరాయి రూపంలో బంధింపబడతాడు. ఆ రోజు రాత్రి ఆకాశం నుంచి పడిన ఒక పెద్ద పిడుగు ద్వారా శాప విముక్తి అవుతాడు. దాని నుంచి బయటికి వచ్చిన రాక్షసుడు ఊరిలోకి వచ్చి ఊరంతా నాశనం చేస్తాడు. అక్కడి నుంచి నేరుగా రాజుగారి కోట వెనక భాగానికి చేరుకొని కోట గోడల ద్వారా కోటలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఉన్న సైనికులందరినీ చంపేసి నేరుగా యువరాణి విశ్రాంతి తీసుకునే గది దగ్గరికి వెళ్ళి ఆమెను అడవిలోకి తీసుకువెళ్ళి చంపేస్తాడు. తరువాత ఆమె దేహాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. అది తెలిసిన రాజు మరుసటి రోజు ఉదయాన్నే ఊరి ప్రజలందరినీ తన దగ్గరికి పిలిపించుకొని ఇలా అంటాడు.
నా కుమార్తెను ఆ రాక్షసుడి బారి నుంచి తిరిగి తీసుకువచ్చిన వారికి అర్ధరాజ్యాన్నిచ్చి గౌరవిస్తాను. అంతేకాకుండా నా కూతురినిచ్చి కూడా వివాహం చేస్తాను.
వరాహుడు కూడా బాధపడుతూ రాజకుమారిని ఎలా కాపాడాలో పరిష్కారం వెతుకుతుంటాడు. ఒక పక్క అనంతుడు కూడా రాజకుమారిని కాపాడడానికి తన శాస్త్రాలలో పరిష్కారం వెతుకుతుంటాడు. వారిలో గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడైన దేవదత్తుడు ఒంటరిగా అడవిలోకి వెళ్ళి ఆ రాక్షసుడు జాడ కోసం వెతుకులాడతాడు. దిక్కు తోచక అడవిలో తిరుగుతున్న అతనికి ఒక మాయా వృక్షం కనపడి,
మానవ, నీవు ఆ రాక్షసుడి కోసం వచ్చావని తెలుసు. నీవు ఒంటరిగా ఆ రాక్షసుణ్ణి ఏమీ చేయలేవు. నీకు ఒక మహాఖడ్గాన్ని ఇస్తాను. దానితో రాక్షసుడిని చంపి రాజకుమారిని, అడవిని కాపాడుకో.
అలా ఆ మాయా వృక్షం ఇచ్చిన ఖడ్గంతో బయలుదేరిన దేవదత్తుడికి ఎదురుగా రాక్షసుడు వచ్చి తనపై విరుచుకుపడతాడు. అలా చాలాసేపు ఆ రాక్షసుడితో పోరాడుతాడు. ఎలాగోలా దానిని అంతం చేసి చనిపోయిన రాజకుమారి గురించి తెలుసుకొని ఆమె దేహాన్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు. పొద్దున్నే ఆ దేహాన్ని రాజుగారి దగ్గరకు తీసుకువెళ్ళగానే అది చూసిన రాజుతో పాటు ఊరందరూ దుఃఖసాగరంలో మునిగిపోతారు. రాజుగారి బాధను చూసిన అనంతుడు తాను శాస్త్రాల్లో చదివిన ఒక అద్భుతమైన మూలిక గురించి చెప్పి దాని వలన దేహం పైన ఉన్న గాయాలు ఎలా తొలగించవచ్చో చెప్తాడు. వెంటనే వరాహుడు తనకున్న అద్భుత శక్తి గురించి చెప్పి దానితో రాజకుమారిని ఎలా బ్రతికించాలో వివరిస్తాడు.
దానికి రాజుగారు ఎలాగోలా తన కుమార్తెను బ్రతికించమని బతిమిలాడతాడు. అనంతుడు పక్కనే ఉన్న అడవిలో సంజీవని మూలికలు కలిగిన చిన్న పర్వతం పైకి వెళ్ళి అక్కడ ఉన్న వనమూలికలు తెస్తాడు. ఆ మూలికల ప్రభావంతో రాజకుమారి ఒంటిపై ఉన్న గాయాలు అలాగే విరిగిన ఎముకలు నయమైపోతాయి. అనంతరం వరాహుడు తన దివ్యశక్తులతో ఆమెకు ప్రాణం పోస్తాడు. ఆశ్చర్యంగా మెరుపులతో గాలిలోకి లేచి ప్రాణం పోసుకుంటున్న రాజకుమారిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. రాజుగారు తన కూతుర్ని కాపాడినందుకు ముగ్గురికి ధన్యవాదాలు చెప్తాడు. అప్పుడు అనంతుడు, రాజా, నేను మీ కూతుర్ని కాపాడాను, నాకిచ్చి వివాహం చెయ్యండి అని అడుగుతాడు. తరువాత వరాహుడు కూడా నేను కాపాడాను, మరి నా గురించి ఆలోచించండి అని అంటాడు. అదే విధంగా దేవదత్తుడు కూడా నేను ప్రాణాలు తెగించి కాపాడాను, నాకే రాజకుమారి సొంతం అని అంటాడు. వారి ముగ్గురిని చూస్తూ రాజు కూడా ఆలోచనలో పడతాడు.
రాజా విక్రమ, ఈ కథనంతా విన్నావు కదా, సత్యాన్ని చెప్పు. ఆ ముగ్గురిలో ఎవరు రాజకుమారిని పొందాలి? మౌనంగా ఉండకు విక్రమ. నీకు సత్యం తెలిసి కూడా నోరు విప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది, తెలుసు కదా.
విక్రమార్కుడు కొంతసేపు ఆలోచించి నోరు విప్పుతాడు.
అనంతుడు తన కర్తవ్యాన్ని మాత్రమే నిర్వహించాడు. వరాహుడు తన మంత్రాలతో కేవలం ఒక సహాయం మాత్రమే చేశాడు. కానీ దేవదత్తుడు మాత్రం ఆమెను భార్యలా భావించాడు. కనుకే ప్రాణాలు తెగించి మరీ అడవిలోకి వెళ్ళి ఆ దేహాన్ని ప్రాణంలా కాపాడుకుని వచ్చాడు. కావున ఆ రాజ్యానికి కానీ ఆ రాణికి కానీ నిజమైన అర్హుడు దేవదత్తుడే.
నువ్వు చెప్పింది అక్షరాల సత్యమే విక్రమ. యమునాదేవికి తగిన వరుడు దేవదత్తుడే. కానీ ఇప్పుడు నీకు మౌనభంగం అయిపోయింది. కావున నేను నా యథాస్థానానికి వెళ్ళిపోతున్నాను
అని చెప్పి బేతాళుడు తన యథాస్థానానికి వెళ్ళిపోతాడు. కానీ పట్టు వదలని విక్రమార్కుడు మళ్ళీ ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి బేతాళుని బంధించి తెస్తాడు.
రాజా విక్రమ, ఎందుకు నీకంత పట్టుదల? నీవు ఈ కార్యం నీ కొరకు చేస్తున్నావో లేదా ఎవరి కోసం చేస్తున్నావో తెలియదు, కానీ నీ పట్టుదల చూస్తే ముచ్చటేస్తుంది. కనుక నీకు మరొక అవకాశం ఇస్తాను.
అని తన రెండో కథ మొదలు పెడుతుంది.